పిల్లలు కూడా కొన్ని విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఈ మాట అనుభవంతో చెప్తూ ఉంటాను, మనం తీసుకునే ప్రతి నిర్ణయము అది మన భవిష్యత్తుకి ప్రమాదంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు మన భవిష్యత్తును కూడా కట్టగలవు. అందుకే ఏ నిర్ణయం తీసుకున్నా తొందరపడి ఎప్పుడు మనము తీసుకోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పు చేసే విషయంలో తొందరపడద్దు. ఏం చేసే విషయంలో? అప్పు చేసే విషయంలో తొందరపడద్దు. నేను చాలామందికి, కొంతమందికి ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ ఇస్తూ అంటూ ఉంటాను, చిన్న చిన్న అవసరతల కోసం పెద్ద పెద్ద అప్పులు చేయొద్దు. ఏ అవసరాల కోసం? చిన్న చిన్న అవసరతల కోసం పెద్ద పెద్ద అప్పులు తీసుకునే నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ విషయంలో చాలామంది తప్పుడు నిర్ణయాలు తీసుకొని, కుటుంబ విషయంలో చాలామంది తొందరపడి నిర్ణయాలు తీసుకొని వారు అనుకున్న గమ్యానికి వారు చేరలేకపోతున్నారు. ఈరోజు నేను అంటాను, మన ప్రభులు వారు మనకి సమీపంగా ఉన్నారు గనక మనం నిర్ణయాలు తీసుకోకూడదు. మన పక్షాన దేవుడే నిర్ణయాలు తీసుకోవడానికి మనం అవకాశం ఇవ్వగలిగితే మన కుటుంబంలో ఉండే భయమునంతా ఈ క్షణమే తొలగించగలిగిన సమర్థుడైన దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.